వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు అడుగుల నాలుగించులు లాగి మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో. మీరు జరగండి, నాకు కొంచెం ప్రెస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు. గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు అడుగుల నాలుగించులాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
అన్న లా నాలుగు పళ్ళ విభాగం విజేతలన్నా.
ఇద్దరు ప్రతాప్ రెడ్డి గారి కుమారుడు.
నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగం విజేతలన్నా.
రెండు వెంకట సాయి గణేశ్వర ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ రామరి డిసిఎస్ఆర్ బుల్స్ ద్వార్షల మేరువ లక్ష్మీ నరసింహ ప్రసాద్ గారు అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ముప్పై వేల రూపాయలు. మూడో బహుమతి వెంకటగిరి అయ్యే శశాంక్ శ్రేయ గారు. అన్ని చంద్రశేఖర్ రెడ్డి గారు ఉండాలి, ఇబ్బంది లేదు. నాలుగో బహుమతి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ సుధాకర్ బీరంబుల్స్ బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. సార్, ఎస్ఐ గారు స్టేజ్ మీదకి వచ్చి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా రాండి సార్.
ఫోన్ చేసినాను. అవి రెండు నీ కాడే ఉంటాయి.
అశోక్ గారు దాసరపల్లి. ఆహా, ఎవరో తీసుకున్నారు నేను చెప్పినా.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళే వాళ్ళే తొలి నువ్వు కొత్త చూడలే, నువ్వు మాట్లాడి రఘురామ్తో మాట్లాడిచ్చి ఇప్పించుకో.
రఘురామ్, ఆ పిల్లలతో బావాడు అశోక్ గారితో మాట్లాడించి
ఆరో ప్రైజు బత్తల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు. బత్తల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు.
బత్తల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు. నాకు అడుగుతున్నా. రావాలి రావాలి, నువ్వు రా, పైకి రా, పైకి రా. బత్తల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు.
బత్తల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు.
నాగేశ్వర కృష్ణుడలో తిన్న అట్లా కొత్తూరు నాకాడ ఇస్తాను, నేను ఇస్తాను.
తీసుకున్నా.
ఇది ఇది దొర్నిపాడు కృష్ణుడలో ఇది ఆడ కలుస్తాను. ఇదో కొత్తూరు. సరే, ఇది ఫోన్ పే చేస్తాను. అయిపోయింది.
జరిగినటువంటి పోటీలో.